నమస్తే సార్, మీ పేరండి?
సంజీవరావు.
సంజయరావు గారు, మీరు ఏం చేస్తుంటారు?
నేను వ్యాపారం,
వ్యాపారం. సార్, మీ దేవురండి?
మాది ఇక్కడ దీర్ఘాసి.
సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి ఒక రెండు మూడు నెలల్లో. రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరు గెలిస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్? చంద్రబాబు గారా, జగన్ గారా, pawan kalyan గారండి?
చంద్రబాబు గారు అండి.
chandrababu naidu గారు. ఎందుకని chandrababu naidu గారు కావాలనుకుంటున్నారు సార్ మీరు?
ఆల్రెడీ ఇప్పుడు రన్నింగ్ అయినవి రన్నింగ్ అవుతాయి. అమరావతి కానీ అవన్నీ, పోలవరం అవన్నీ పూర్తి అవ్వాలంటే అతను ఉండాలి.
ఇప్పటివరకు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పనితీరు ఏ విధంగా ఉందండి?
పనితీరు బాగుందండి. చాలా బాగా చేశారు. ఈ ఊర్లో సిమెంట్ రోడ్లు అనగా ఏవైనా ఉన్నావు, బాగా చేశారు.
ఒకసారి జగన్కి కానీ లేదా pawan kalyan కానీ
అదే ఎంఆర్ఓలకు గట్టగా వెళ్తే ఆ పార్టీ తరపున పనులు చేస్తారు, ఈ పార్టీ తరపున పనులు చేస్తారు ఉండేది. ఇప్పుడు ఇంచుమించు ఒక ఐదు పది సంవత్సరాలు పట్టాడంటే మరి అలాగ లేదు, ఎవరు వెళ్ళినా పని చేస్తున్నారు. అంటే ఈ పార్టీ తరపున ఆడ వైఎస్ లేకపోతే ఏదైతే వేరే పార్టీ లేవున్నా ఆ పార్టీ కూడా చెయ్యము అని అనడానికి లేదు. ఎందుకంటే ప్రతిదీ ప్ర ప్రభుత్వం ఒక ఎంఆర్ఓ కానీ ఎవరికైనా డైరెక్ట్ అడగడం అవుతుంది. ప్రతిదీ వైఎస్ తరపున ప్రతిదీ మీ మీ సేవల ద్వారా అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు అవుతుందండి. కరెక్ట్గా అవ్వదు అనడానికి మరి లేదండి. అతను అర్హులు అయితే కన్ఫ కన్ఫర్మ్గా అవుతుంది, పార్టీ పరంగా కానీ కాదు. అది
సార్ ఒకసారి జగన్ గారికి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
pawan kalyan అంటే మామూలేనండి. జగన్ గారు అంటే మరి ఇంకా ప్రజల తాలూకా అభిప్రాయం ఎలాగ ఉన్నదో మనకు తెలియదు. అది మా వ్యక్తిగతంగా అంటే ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు ఉంటేనే రాష్ట్రం అలా ముందుకు వెళ్తుంది అనేసి నా వ్యక్తిగతంగా నా idea.
Thank you sir.